అందరికీ నమస్కారం. నిన్న రోజున దేవర్ల మురళి ప్రెస్ మీట్ పెట్టినాడు. వాటికి గాను సత్యసాయి జిల్లా అధ్యక్షుడు జరిపిటి కృష్ణమూర్తి కూడా ప్రెస్ మీట్ పెట్టినాడు. వడ్డర్లము అయ్యా దేవర్ల మురళి గారు, నీది ఏదన్నా ఉంటే నీది ఇన్నాం, అక్కడ ఆయనది ఇన్నాం. వీటిలో మీరు వ్యక్తిగతాలు ఏదన్నా ఉంటే ఫోన్లోనో లేకపోతే ఇంటికాడికి వచ్చో మీరు సాల్వ్ చేసుకోండి, బజార్లో పెట్టద్దండి. ఇది నీకు మంచి పద్ధతి కాదు. దేవర్ల మురళి గారు, నేను రాష్ట్ర నాయకుణ్ణి, వడ్డర్లు అంటే దేవర్ల మురళి, మురళి అంటే వడ్డర్లని గొప్పలు చెప్తుంటావు మీడియా ముందర. రోంతన్నా నీకు బుద్ధి ఉందా? అసలు నువ్వు మీడియా ముందర ఆ విధంగా నువ్వు మాట్లాడి ఆ విధంగా కీచపరిచే విధానంగా మాట్లాడడం నీకు ధర్మమేనా? కృష్ణమూర్తి మమ్మల్ని అడ్డం పెట్టుకొని లక్షలు లక్షలు కాదెంగుతున్నాడని చెప్పేసి నువ్వు ప్రెస్ మీట్లో చెప్తావు. ఏదో నీకేమో మా మీద పెద్ద ప్రేమ ఉన్నట్టు. అయ్యా, మేము ఆయన ఊరికి పోతే మాకు అన్నం పెట్టినాడయ్యా. అన్నం పెట్టిన వాళ్ళని ఎప్పటికీ మర్చిపోకూడదు. వాళ్ళు ఎవరైనా సరే ఏ టయానికన్నా పోని వాళ్ళ ఇంట్లో టిఫినో లేకపోతే టీయో లేకపోతే అన్నమో ఆ టయానికి ఆ టయానికి పోయి మాకు అన్నం పెట్టినాడే కానీ అలాంటి వాడి, అలాంటి నీచి నిజాయితీగా ఉన్నవాడిని నువ్వు నింద చేస్తావా? నీకు మనసు ఎట్లా ఒప్పిందయ్యా? నీకు 20 ఏళ్ళ సంవత్సరాలే చాలా మంది నిన్ను మెట్లతో కొట్టేదానికి కూడా ప్రయాణం అయితే నిన్ను కాపాడిన అతను అతనే. జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నప్పుడు అతనే నిన్ను కాపాడినాడు. రోంతన్న బుద్ధి ఉందా ఈరోజు నీకు? ఎందుకు మాట్లాడుతున్నావు ఆ విధంగా? నువ్వు మాట్లాడుతున్నావా లేకపోతే నీతో ఇంకోరు ఏమైనా మాట్లాడిస్తున్నారా? కృష్ణమూర్తి మాతో లక్షలు లక్షలు ఖర్చు పెట్టిస్తున్నారని అనే మాటకి సిగ్గన్నా ఉండాలా? ఇంకా నువ్వన్నా జీప్ ఎక్కినప్పుడు లెక్కియాలా, జీప్ దిగినప్పుడు లెక్కియాలా, ఏదైనా ప్రోగ్రామ్ పోవాలన్నా లెక్కియాలా, ప్రోగ్రామ్ నుంచి వెనక్కి వచ్చినప్పుడు కూడా లెక్కియాలా? అది నీకి. కృష్ణమూర్తి గారు ఆడ భోజనం పెట్టినాడు మాకు. తిన్నింటి వాసాలు ఎప్పుడు లెక్క వేయకూడదు మురళి గారు. మీకు ఒకటే చెప్తున్నా నేను, దీన్ని ఈ సమాజాన్ని వడ్డర కులాన్ని భ్రష్టు పట్టిస్తున్నావు నువ్వు. నువ్వు ఒక నాయకులతో ఒక సామాజిక వర్గంతో తొత్తుగా మారి నువ్వు రాజకీయం నడపడమా ఇది? ఎవరిని ఉద్ధరించా? నీకు ఏదన్నా ఉంటే టీడీపీలో కానీ ఎక్కడన్నా కానీ నీకు పెద్ద నాయకులు ఉంటారు, మీరు మాట్లాడుకోండి, చేసుకోండి, తెచ్చుకో, ప్రతి ఒక్క వడ్డర్లు సహకరిస్తారు. ఎందుకు ఈ కపట నాటకాలు? మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి మాట్లాడి, అతను ఆ రోజు అనిండేది దేనికన్నాడు?
ఒక ఒడ్డర కులస్తుల్ని, అది అధికారైనా ఇంకోరైనా ఎవరైనా సరే కీచపరిచే మాటలు మాట్లాడద్దు దేవళ్ళ మురళి గారు అని చెప్పినారు. అందులో తప్పేముంది? అందులో నువ్వు ఒక ఒడ్డరిని విమర్శించకూడదు కదా, తప్పు కదా అది, నీ తప్పు కదా అది. ఇంకా నువ్వు కన్న తండ్రి ఉన్నట్ట, రాష్ట్ర చైర్మన్ గా ఒడ్డర ప్రదేశానికి టీడీపీలో ఉన్నావు కాబట్టి నువ్వు కన్న తండ్రి ఉన్నట్లే. ఒక ఒడ్డరు బిడ్డని ఒక ఒడ్డరు విమర్శిస్తున్నావు అంటే నువ్వు ఎంత దుర్మార్గమైన ఆలోచన ఉందనేది కూడా ఒకరు అందరూ గ్రహించుకోవాల్సి వస్తుంది. నీ వల్ల ఈరోజు పార్టీలు దగ్గర తీయడం లేదు. నీ వల్ల ఒడ్డరి కులం ఎంత నష్టపోతుంది అనేది కూడా ఒకరు నువ్వు గమనించుకోలేకపోతున్నావు. వైసీపీతో తొత్తుగా మారిందని నువ్వు అతను ఒక మాట అన్నావు. ఆ రోజు నువ్వే లెటర్ ఇచ్చి, మా ద్వారా గుండా లెటర్ ఇచ్చి అక్కడ ఉన్న భూమి కానీ ఎస్సీ జాబితాలకు చేర్చాలనే ఉద్దేశంతో నువ్వే మా చేతి నుంచి ఇచ్చి పంపించినావు. ఆ రోజు నీ లెటర్ ఉంది ఆడ కూడా. తెలివిగా నువ్వు దొంగ వ్యవహారాలు కాబట్టి నువ్వు తప్పించుకున్నావు అంతే, మిగతాది ఏం లేదాడా. రఘునాథ్ రెడ్డి ఓడిపోయిండేది 2019లో, ఆయన కలిసిండేది 2000 సంవత్సరం కిందటే. వాటి వల్ల సంఘానికి ఒక ఎకరా స్థలం సాధించినారు. అందులో మేము కూడా ఉన్నాము. ఒకరమేం పోలేదు, నీ మాదిరి ఒకరు పోయి రాజకీయాలు చేయలేదు. దగ్గర దగ్గర 300 నుంచి 400 ఒక గవర్నమెంట్ ఆఫీసులో కలిసినాం అతను మెమరాండం ఈయనకే. దాంట్లో సాక్ష్యాధారాలు కూడా ఉన్నాయి. ఒకతూరు తెలుసుకొని మాట్లాడండి. దేవళ్ళ మురళి గారు, నీకు ఇప్పుడు కూడా మర్యాద ఇస్తున్నాం. మేము వ్యక్తిగతంగా ఎప్పుడు మాట్లాడద్దండి, వ్యక్తిగతంగా ఎప్పుడు పోవద్దండి. అది ఎవరి పరిస్థితులు వాళ్ళే, బతకడానికి రకరకాల వ్యవస్థల్లో ఉంటాం. మమ్మల్ని విమర్శిస్తున్నావు నువ్వు, అయినా సరే నేను ఇప్పుడు మేము లోకల్ కాదంటావా? అనంతపురంలో మేము లోకలా లేకపోతే నువ్వు లోకలా? నువ్వు ఇంకా పెద్ద పెద్ద వాళ్ళతో ఏమేం మాట్లాడినావు అనేది కూడా నా దగ్గర ఉంది చిట్టా. కానీ నేను అవన్నీ విమర్శించను, అవన్నీ నాకు అవసరము లేదు. ఒడ్డర కులస్తులుగా నీకు వచ్చినా, నాకు వచ్చినా, కృష్ణమూర్తికి వచ్చినా, వెంకటనారాయణకు వచ్చినా, ఎవరికి వచ్చినా సహకరిస్తుంది మన ఒడ్డర కులం. నువ్వు ఒక మనిషి మాట, ఇద్దరు ఇన్ఛార్జీల మాట విని వాళ్ళు చెప్పే ఆశపడి ఒడ్డరి కులాన్ని కీచపరిచే మాట ఎప్పటికీ మాట్లాడద్దు. నీకు ఇది పద్ధతి కాదు, ఇది నీకు సభ్యము కూడా కాదు. రాష్ట్ర చైర్మన్ అంటున్నావు నువ్వు, ఒడ్డర్లు కీచపరిస్తే నువ్వు విమర్శిస్తున్నావా?
ఏం పద్ధతి అది నీకు? ఇది కరెక్టమైంది కాదు మురళి గారు. మీకు ఒకటే చెప్తున్నాను, మీరు ఇప్పటికైనా నీకు సిద్ధు ఉంటే వడ్డర కులం మీద దాదాపుగా మీరు ఇదే కృష్ణమూర్తి అయినా నువ్వైనా 20 సంవత్సరాల నుంచి మీరు ప్రయాణం చేసినారు. ఆ 20 సంవత్సరంలో మీరిద్దరే ఉండరు. నువ్వు జిల్లా అధ్యక్షుడిగా పనిచేశావు, ఆయన ప్రధాన కార్యదర్శిగా పనిచేశాడు ఉమ్మడి జిల్లాకి. అందులో భాగంగా చాలా మంది ఉపాధ్యక్షులు ఉంటారు, సభ్యులు ఉంటారు. వాళ్ళందరినీ అతని వీడియో కూడా నేను చూశాను కాబట్టి నేను చెప్తున్నాను, వాళ్ళందరినీ అతను పిలిపిస్తాడంట మా సమక్షంలో. జయరాముని కానీ వెంకటనారాయణ కానీ నన్ను కానీ పిలిచి ఆయన మాట్లాడతాడంట. నువ్వు నిజాయితీ పరునువైతే, నువ్వు నిజంగా వడ్డర్ల మీద ప్రేమ ఉండేవానువైతే మీడియా ముందుకు వచ్చి ఊరికే లొడ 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 వాగేది కాదు. నేను వాస్తవాలు చెప్తున్నాను, వినండి. నువ్వు అతను నిన్న మాట్లాడిన దాంట్లో నీకు సవాలు ఇసిరినాడు. నీకు నువ్వు నీతికి నిజాయితీ పరును అయితే ఖచ్చితంగా నువ్వు దానికి ఆ సవాలుకి స్వీకరించి మా సమక్షంలో తప్పు ఒప్పులు మీరు చేయాలని చెప్పేసి మాట్లాడాలని చెప్పేసి నేను ఇదే కోరుతున్నాను. దేవళ్ళ మురళి గారు, వడ్డర కులాన్ని కీచపరిచే విధానంగా, అనగదొక్కే విధానంగా నీ ప్రవర్తన ఉంది, మేము గ్రహించినాము. ఇంకా అంత పూర్తిగా మేము చెప్పకూడదు. ఎవరెవరితో నువ్వు నీ మంతనాలు నడిపినావు, ఎవరెవరితో నువ్వు ఏం చేసినావు అనేది నేను మీడియా ద్వారా గుండా చెప్పకూడదు కాబట్టి నేను ఇదే చెప్తున్నాను. ఆయన రేపు వస్తాడా, మన్నాడు వస్తాడా, అవతల మన్నాడు వస్తాడా అని నిన్ననే నీకు ప్రెస్ మీట్ పెట్టి నీవు ఫోన్ చేస్తే కూడా నేను కూడా ఫోన్ చేసి నీతో మాట్లాడదామని ఉద్దేశంతో నేను కూడా ఫోన్ చేస్తే నువ్వు ఫోన్ ఎత్తలేదు. ఆయన సవాలు గీసిరినాడు. ఆ సవాలు స్వీకరించి నువ్వు రేపా మన్నాడా, నువ్వు అతనేం తప్పు చేశాడో, అతనేంది గాడి తప్పినాడో, నువ్వేంది మంచి చేశావు అనేది కూడా ఒకతూరు ఆలోచించుకొని ప్రతిదీ నిజాయితీ పరులుగా నువ్వు నిరూపించుకోవాల్సిందిగా కోరుకుంటాను. లేదంటే చాలా తీవ్రంగా నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుంది, చాలా తీవ్రంగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎందుకంటే మేము పుట్టపర్తి నియోజకవర్గంలో ప్రతి ఒక్క దగ్గర ఇటు బీసీ కులాలకైతేనేమి, ఎస్సీ ఎస్సీ మైనార్టీ దగ్గరికి అయితేనేమి, మన వడ్డెర కులస్తుల దగ్గరికి అయితేనేమి, వాళ్ళ నష్టాలు లాభాలు ఏంది, వాళ్ళ స్థితిగతులు ఏందని మేము కనుక్కునే టైంలో ప్రతి ఒక్క దగ్గర ఆ జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు. నువ్వేమన్నా వచ్చి ఏమన్నా ఆ నియోజకవర్గంలో తిరిగి మన వడ్డర్లంతా ఒకటి మనం సాధించుకొచ్చుకుందామని ఏ రాజైనా అన్నావా? ఏ రోజైనా ఆ నియోజకవర్గంలో తిరిగినావా? ఆ నియోజకవర్గంలో తిరిగితే మన వడ్డర స్థితిగతులు ఏందనేది కూడా నీకు తెలుస్తుంది. ఇది నువ్వు దృష్టిలో పెట్టుకొని నీకు ఒకటే చెప్తున్నాను, అక్కడున్న సత్యసాయి జిల్లా కృష్ణమూర్తి పని పాటలు వదిలేసి ఇక్కడి నుంచి పోయిన ఎంతమందికి అంతమందికి భోజనం పెట్టి ప్రజల్లో తిప్పుతూ మమ్మల్ని బలోపేతం చేస్తున్నాడు. అతను చెప్పినాడని నువ్వు చెప్పినావని కాదు మేము చేస్తాండేది, ప్రజల్లో గుర్తింపుగా తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు మేము అక్కడ చీరలు కానీ, ప్రజాసేవ కానీ, ప్రజలకు అనుకూలంగా ప్రజలు ముందర ఉండాలని చెప్పేసి ప్రజల అండదండలు మాకు కావాలనే ఉద్దేశంతో మేము ముందుకు పోతున్నాము. కానీ అతనేదో లక్షల లక్షలు లక్షల లక్షలు మమ్మల్ని నాశనం చేసినాడు అనేది నీకు సభ్యం కాదు. నువ్వు సిద్ధి సిద్ధ ఉంటే నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఈ మాట నువ్వు వెనక్కి తీసుకోవాలా, లేకుంటే చాలా పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దేవళ్ళ మురళి గారు, నీకు ఇదే హెచ్చరిస్తున్నాను. మమ్మల్ని కూడా నువ్వు వాడుకొని ఇబ్బంది పెట్టే స్థితిగా ఆట వరకు తెచ్చుకోవద్దని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ద్వారా గుండా నీకు తెలియజేస్తుండేది ఒకటే. ఎందుకంటే నీకు మరసంగా కూర్చోబెట్టుకొని నీతో మాట్లాడదామంటే నువ్వు రావట్లేదు, ఫోన్ చేద్దామని ఫోన్ చేస్తే నువ్వు ఎత్తట్లేదు. అందువలన మీడియా ద్వారా గుండే నీకు తెలియజేయాల్సి వస్తుంది. అది మా దరిద్రము, మా కర్మ. ఇదే చెప్తున్నాను, నియోజకవర్గంలో ప్రజల తరపున ఆయన నిలబడి మమ్మల్ని అందరినీ తిప్పి అక్కడ ఏంది సాధో భాగాలు నిరూపించుకునే దానికో తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకే మేము ఇక్కడ కొత్త వస్తువులు, చీరలు పంచుతూ మేము అధిష్టానానికి అక్కడున్న బీసీ కులాలందరినీ కలుపుకోవడానికి ముందుకు పోతున్నామే తప్ప మేము లక్షలు
అనేదో లక్షల లక్షలు లక్షల లక్షలు మమ్మల్ని నాశనం చేసినాడు అనేది నీకు సభ్యం కాదు. నువ్వు సిద్ధి సిద్ధ ఉంటే నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఈ మాట నువ్వు వెనక్కి తీసుకోవాలా, లేకుంటే చాలా పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దేవళ్ళ మురళి గారు, నీకు ఇదే హెచ్చరిస్తున్నాను. మమ్మల్ని కూడా నువ్వు వాడుకొని ఇబ్బంది పెట్టే స్థితిగా ఆట వరకు తెచ్చుకోవద్దని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ద్వారా గుండా నీకు తెలియజేస్తుండేది ఒకటే. ఎందుకంటే నీకు మరసంగా కూర్చోబెట్టుకొని నీతో మాట్లాడదామంటే నువ్వు రావట్లేదు, ఫోన్ చేద్దామని ఫోన్ చేస్తే నువ్వు ఎత్తట్లేదు. అందువలన మీడియా ద్వారా గుండే నీకు తెలియజేయాల్సి వస్తుంది. అది మా దరిద్రము, మా కర్మ. ఇదే చెప్తున్నాను, నియోజకవర్గంలో ప్రజల తరపున ఆయన నిలబడి మమ్మల్ని అందరినీ తిప్పి అక్కడ ఏంది సాధో భాగాలు నిరూపించుకునే దానికో తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకే మేము ఇక్కడ కొత్త వస్తువులు, చీరలు పంచుతూ మేము అధిష్టానానికి అక్కడున్న బీసీ కులాలందరినీ కలుపుకోవడానికి ముందుకు పోతున్నామే తప్ప మేము లక్షల లక్షలు ఏమి మిగతా దాంట్లోకి ఏమి వాడింది లేదు. అక్కడున్న నియోజకవర్గానికి, అక్కడున్న నియోజకవర్గం ప్రజలకు ఆయన పెద్ద మనసుతో మాకు టైం కేటాయించి మరి వాళ్ళ ఇంట్లో నుంచి డబ్బులు ఖర్చు పెట్టినాడే తప్ప మాతో ఏనాడు తీసుకునేది లేదు. ఇది నిందగా ఉండకూడదు కాబట్టి అతనికి మాకి రగలు పెట్టేదానికే నువ్వు ఈ మీడియాలో మాట్లాడినావు కాబట్టి నేను దీనికి తీవ్రంగా ఖండిస్తూ వివరణ కూడా ఇస్తున్నాను. తస్మాత్ జాగ్రత్త దేవళ్ళ మురళి గారు.